నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వార్తలు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. మనకి అనుకూలం, ఎదుటివాడికి వ్యతిరేకం. ఎందుకు అలా తయారవుతుంది అనేది పక్కన పెడితే, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి టైంలో కానీ సకాలంలో ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వకపోయినా, పెన్షన్లు ఇవ్వకపోయినా ఎంత హైరానా చేసేటటువంటిదంటే, జీతాలే ఇవ్వలేనటువంటి వ్యక్తి అని, లేకపోతే అలా అని, అంటే అంత తక్కువ చేసి చే వార్తలను ప్రింట్ చేసేటటువంటి పత్రికలు నాలుగైదు అవుతున్నా కూడా, జనవరి నాలుగు ఐదు తారీఖులు వస్తున్నా కూడా ఇప్పటికీ పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు రాలేదు అన్నది వాస్తవం. ఇప్పుడు ఏ పత్రిక అయినా సరే బ్యానర్ హెడ్డింగ్లో ఒక్క పత్రికలైనా వస్తుందా? రావట్లా. అది పత్రికలు కానీ న్యూస్ పేపర్లు కానీ ఏడైనా సరే ఇదే విషయంలో జగన్మోహన్ రెడ్డి అధికారులకు జీతాలు సకాలంలో ఇవ్వకపోతే ఎంత హైరానా, బ్యానర్ హెడ్డింగే ఫ్రంట్ పేజీలోనే రాష్ట్రం అదైపోయింది, ఇదైపోయింది, శ్రీలంక అయిపోయింది, ఎన్ని మాటలు మనం విన్నాం. మరి అదే పరిస్థితి ఇప్పుడు ఇవ్వకపోతే ఎక్కడన్నా ఒక న్యూస్ వస్తుందా? న్యూస్ పేపర్లన్నా వస్తుందా? కనీసం న్యూస్లో అన్నా చెప్తున్నారా? లేదు. కాబట్టి ఎందుకు ఈ పక్షపాతం? ఎవరైతేనేమి ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలా, ఆర్థిక పరిస్థితులను బట్టి చెల్లింపులు అనేవి ఉంటాయి. తెలీదా? అందరికీ తెలుసు. అయినా కూడా మనకు నచ్చని వ్యక్తి ఆడున్నాడు కాబట్టి వాడి మీద బురద జల్లాలి కాబట్టి ఇలా చేస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి వ్యత్యాసం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ అయితే అసలు విరుచుకుపడేవాడు జగన్ జగన్మోహన్ రెడ్డి మీద. సో అలాంటిది ఇప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితి అంటే అలానే ఉంటుంది పత్రికలు కూడా. Thank you.